ナマステーシバカ。 మహాశివరాత్రి ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది అమావాస్యకు ముందు త్రయోదశితో కూడుకున్నటువంటి చతుర్దశి రాత్రి పన్నెండు గంటలకు ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మాస శివరాత్రి అంటారు అలాగా పదకొండు నెలల తర్వాత పన్నెండో నెల మాఘమాసంలో వచ్చేటువంటి అమావాస్యకు ముందు సందర్భంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ దేవాలయం ండి గంగను వెలిపి తీశాడు అది రామలింగేశ్వరుడు అని ఈ దేవాలయానికి పేరు ఇటువంటి దేవాలయంలో శ్రావణ మాసంలో మార్చోత్సవం ప్రతిరోజు అభిషేకాలు అలాగే 今天。Oh, yeah. చుట్టుపక్కల ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇచ్చేసి స్వామి వారిని దర్శించుకున్నారు You know what I mean?